పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ప్రత్యక్ష రాజకీయాల్లోకి భారతి అడుగు పెడితే వైసీపీలో ఇప్పుడున్న రాజకీయ చర్చ ఇదే. భారతి ప్రభావం పెరుగుతోందని ప్రచారం కేవలం కొత్త చర్చ మాత్రమే కాదు, నిజమేనట. పార్టీ కంట్రోల్ ఆమె చేతుల్లోనే ఉందనే టాక్. వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైలు శిక్షను ఎదుర్కొంటే పార్టీ బాధ్యతలు ఆయన సతీమణి భారతి చేపట్టే పరిస్థితి రావచ్చని చర్చలు సాగుతున్నాయి. ఈ కథనం రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. నిజంగా అలాంటి పరిస్థితి వస్తుందా లేదా అన్నది పక్కన పెడితే భారతి రాజకీయ రంగంలోకి వస్తే ఆమెకు ఆ సవాళ్లను ఎదుర్కొనే సత్తా ఉందా అనే ప్రశ్న మాత్రం ప్రధానంగా మారింది. వైఎస్ కుటుంబం నుంచి మహిళలు రాజకీయాల్లోకి రావడం చాలా అరుదు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఆయన భార్య విజయమ్మ, కుమార్తె షర్మిల రాజకీయాల్లో అడుగుపెట్టినా ఆశించిన స్థాయిలో వారు నిలబడలేకపోయారు. విజయమ్మ చివరికి రాజకీయాల నుంచి దూరమయ్యారు. షర్మిల కొత్త పార్టీ పెట్టి విఫలమై ప్రస్తుతం జాతీయ పార్టీని నడిపిస్తున్నా పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఈ నేపథ్యంలో భారతి అడుగు పెడితే ఆమెకు ముందున్న పరిస్థితులు మరింత క్లిష్టంగా ఉంటాయని విశ్లేషకులు చెప్తున్నారు. ప్రస్తుతం వైసీపీ పరిస్థితి మరింత బలహీనంగా ఉంది. కూటమి బలంగా ఉన్న వైసీపీ క్షేత్రస్థాయిలో బలాన్ని కోల్పోయింది. కేసుల ముప్పు పార్టీ నాయకత్వాన్ని వేధిస్తుంది. పార్టీకి ఒకప్పుడు కట్టుబడి పనిచేసిన కార్యకర్తల శాతం గణనీయంగా తగ్గిపోయింది. ఇలాంటి సమయంలో పార్టీని ఏకతాటిపై నడిపించడం, భిన్న మనస్తత్వాలున్న నాయకులను కాపాడుకోవడం భారతి ముందున్న ప్రధాన సవాలుగా నిలుస్తాయి. రాజకీయాల్లో ఇప్పుడు కఠినమైన పరిస్థితులను ఎదుర్కొన్న నాయకులే నిలబడగలుగుతున్నారు. కానీ సౌమ్యురాలుగా పేరున్న భారతి ఆ రీతిలో తట్టుకుని ముందుకు సాగగలరా అన్న సందేహం వ్యక్తమవుతుంది. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గంలో మహిళా నాయకత్వాన్ని పెద్దగా అంగీకరించనేది వాస్తవం. అలాంటప్పుడు భారతి నాయకత్వాన్ని ఒప్పించుకోవడం సులభం కాదు. ప్రజల్లో ఇమేజ్ పెంచుకోవాలంటే ఆమె కూడా పాదయాత్రలు, బలమైన ఉద్యమాలు చేయాల్సి ఉంటుంది. కానీ అలాంటి దిశగా వెళ్లే ధైర్యం, శక్తి ఆమెకుందా అన్న ప్రశ్న మరింత కీలకం. మొత్తంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భారతి రాజకీయాల్లో వస్తే పార్టీని ముందుకు నడిపించడం చాలా కష్టమైన పరీక్ష అవుతుంది. మిగతాదంతా కాలమే ఈ ఊహాగానాలకు సమాధానం చెప్తుంది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ భారతి పాత్ర గణనీయంగా పెరిగిందనే విషయం ఎవరికీ కొత్త కాదు. ఇప్పటివరకు ఆమె నేరుగా రాజకీయాల్లోకి రాలేదని చెప్తుంటారు. కానీ వాస్తవానికి జగన్ తీసుకున్న ప్రతి నిర్ణయం వెనుక ఆమె సలహా మార్గదర్శకంగా ఉందనే అభిప్రాయం పార్టీ లోపల బయట వినిపిస్తూనే ఉంటుంది. జగన్ దగ్గర రిమోట్ కంట్రోల్ ఉందనుకుంటే ఆ రిమోట్ మాత్రం భారతి చేతిలో ఉందని చాలామంది స్పష్టంగా చెప్తుంటారు. అధికారంలో ఉన్నప్పుడు ఎవరికి ఏ పదవి ఇవ్వాలి, ఏ ప్రాంతానికి ఎవరిని ఇన్ఛార్జీలు కావాలన్నది జగన్ ఒక్కడి నిర్ణయమే కాదని, భారతి మాట కూడా బలంగా నచ్చిందని అప్పటి సంఘటనలు చూపించాయి. విజయసాయిరెడ్డి వంటి నేతలు కూడా జగన్తో పాటు భారతిని ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పేవారు. అంటే ఆమెలో ఉన్న ప్రభావం ఎంత పెద్దదో అర్థమవుతుంది. పార్టీ కోసం ఒక ప్రత్యేక వ్యవస్థను సృష్టించుకొని ఆ వ్యవస్థ ద్వారా నిర్ణయాలను అమలు చేయించిందనే ఆరోపణలు కూడా అప్పటి నుంచి కొనసాగుతున్నాయి. పార్టీలో ముఖ్య నిర్ణయాలు తీసుకునే స్థాయికి ఎదిగిన ధనంజయ రెడ్డి అసలు శక్తి కేంద్రం ఎక్కడన్న ప్రశ్నకు సమాధానం సింపుల్, భారతి. ఆమె ప్రతినిధిగా ఆయన పనిచేశారని, ముఖ్యంగా సీఎంఓ వ్యవహారాల నుంచి పార్టీ అంతర్గత నిర్ణయాల వరకు ధనంజయ్ ప్రాధాన్యత పెరగడానికి కారణం భారతి వెనక నిలబడి ఉండడమేనని చాలామంది స్పష్టంగా చెప్తున్నారు. వైసీపీ లోపల ఓటమికి కారణం ఆయననే మాట వినిపిస్తున్నప్పటికీ ఆయనకున్న బలం భారతి అనేది వాస్తవం. జగన్ ఎదుర్కొంటున్న చట్టపరమైన సమస్యలు, భవిష్యత్తులో జైలు శిక్ష అనే చర్చ వైసీపీ లోపల కాదు బయట కూడా బలంగా వినిపిస్తూ ఉన్నాయి.
అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు జగన్ తర్వాత పార్టీని ఎవరు నడిపిస్తారన్న ప్రశ్నకు సమాధానం భారతి తప్ప వేరొకరు కాదనే భావన బలంగా పెరుగుతుంది. ఇదే కారణంగా వైఎస్ కుటుంబంలో చిచ్చు చెలరేగి విజయమ్మ, షర్మిల వేరైపోవాల్సిన పరిస్థితి వచ్చింది. చివరకు పార్టీ అధికారాన్ని పక్కా కంట్రోల్ చేసుకునే వ్యక్తిగా భారతి మాత్రమే మిగిలిపోయారు. వైఎస్ఆర్సీపీలో భారతి జోక్యం కొత్త కాదనే విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటివరకు వెనక నుంచి నడిపించిన జగన్ జైలుకెళ్లే పరిస్థితి వస్తే ఇకపై అది ప్రత్యక్షంగా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందుకే భారతి ప్రభావం పెరుగుతుందని చెప్తున్నా ప్రచారం కేవలం కొత్త చర్చ మాత్రమే, కానీ వాస్తవానికి పార్టీ కంట్రోల్ ఆమె చేతుల్లోనే ఉందనేది అందరికీ తెలిసిన నిజం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.